మనీ గురించి గనక మీకు తెలిసి తెలియక నెగిటివ్ ఎమోషన్స్ లో ఉంటూ మీ శాలరీ ఇంక్రిమెంట్ లో కావచ్చు, మీ బిజినెస్ గ్రోత్ లో కావచ్చు, ఎవరికైనా మనీ ఇచ్చినప్పుడు అవి రిటర్న్ తీసుకోవడంలో కావచ్చు, నెగిటివ్ బ్లాకేజెస్ గనక ఏర్పడుతున్నాయి, స్ట్రక్ అయినట్టు గనక మీకు అనిపిస్తున్నట్టయితే మీలో ఉన్న ఈ నెగిటివ్ బ్లాకేజెస్ ని ఇలా క్లియర్ చేసుకోండి. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా యొక్క money flow పెంచుకోవడానికి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ఏవైతే మనీ బ్లాకేజెస్ నా బాడీలో ఉన్నాయో వాటన్నిటిని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నాలోని మనీ బ్లాకేజెస్ రిలీజ్, నాలో ఉన్న మనీ ఇష్యూస్ రిలీజ్, మనీ గురించి నాకున్న నెగిటివ్ రిలేషన్స్ రిలీజ్, మనీ గురించి నా బాడీలో ఉన్న నెగిటివ్ థాట్స్ రిలీజ్, మనీ గురించి నా బాడీలో ఉన్న నెగిటివ్ వర్డ్స్ రిలీజ్, మనీ గురించి నాలో ఉన్న నెగిటివ్ టెన్షన్స్ ఓవర్కమ్, ప్రతి ఒక్క నెగిటివ్ టెన్షన్స్ అన్ని టోటల్ రిలీజ్. మనీ గురించి నా బాడీలో ఉన్న negative laziness total release, money గురించి ఉన్న నాలో ఉన్న నెగిటివ్ వర్డ్స్ రిలీజ్, మనీ గురించి నాలో ఎదురవుతున్న, మనీ గురించి నాకు ఎదురవుతున్న ఎనీ నెగిటివ్ ఎమోషన్, కోపం, డిప్రెషన్, టెన్షన్, యాంగ్జైటీ ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ అన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎస్, ఈ ప్లేసుల్లో మీ మెలడిక్ పాయింట్స్ లో ట్యాపింగ్ చేస్తూ ఈ వర్డ్స్ ని రిపీట్ చేస్తూ మనీ గురించి ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ ని ఈజీగా హీల్ చేసుకోండి.